దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. బైబిల్లో ఒక వాక్యం ఉంది, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నేను నిశ్చయముగా నిన్ను తప్పిస్తాను అని. Praise the Lord. చూడండి, అనేకమైన ఆపదల్లో మనం ఉండొచ్చు, అనేకమైన ఇబ్బందుల్లో మనం ఉండొచ్చు. వాటి నుంచి మనం పరిష్కారం కాలేక బాధపడుతూ ఉంటాం, కుమిలిపోతూ ఉంటాం, ఏడుస్తూ ఉంటాం. అయితే దేవుడు చెబుతున్నాడు, నీవు నన్ను నమ్ముకుంటివి కనుక నేను నిన్ను తప్పిస్తాను. చూడండి, దేవుణ్ణి మనం నమ్ముకోగలిగితే, నమ్మినట్లయితే ఆయన మనల్ని తప్పిస్తాడు. ఎందుకంటే మనం దేవుణ్ణి నమ్ముకోవాలి. నమ్ముకోవటం అంటే పూర్తిగా ఆయన మీద ఆధారపడిపోయి ఉండాలి. నీ ఆత్మీయ జీవితంలో దేవుడు నువ్వు నమ్ముకో, రక్షణ మారు మనసు పొందు. ఒకవేళ రక్షణ మారు మనసు పొందితే ఇంకా బలముగా ఆయనలో నిలబడవు. ఎన్ని ఆటంకాలు అడ్డుగోళ్ళు వచ్చినా ఆయన తొలగిస్తాడు. ఆయన నమ్మిన ఎడల ఆయన మన ప్రతి ఆపదలో తప్పిస్తాడు, ప్రతి ఇబ్బందులో తప్పిస్తాడు. ఒక సందర్భంలో ఒక పెద్ద తుఫాను చెలరేగగా, దోణిపైన కొట్టగా అక్కడున్న 12 మంది శిష్యులు కలవరపడిపోయి భయపడిపోయి దేవుని పాదాలు పట్టుకున్నారు. ప్రభువా, మేము నశించిపోతున్నామయ్యా. వెంటనే దేవుడు వానని తుఫానుని గద్దించాడు. వెంటనే వారిని ఆ భయంకరమైన ఆపద నుంచి తప్పించిన దేవుడు నీ కుటుంబాన్ని తప్పించలేడా? నీ బిడ్డలను తప్పించలేడా? నీ యొక్క వ్యక్తిగతమైన జీవితంలో దేని విషయంలో నువ్వు బాధపడుతున్నా ఆ బాధల నుంచి దేవుడు నిన్ను విడిపించలేడా? ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు, దీవిస్తాడు, తప్పిస్తాడు. ఆయన నమ్ముకొని ఆయన మీద యథార్థంగా మన మనస్సు కలిగి విశ్వాసం కలిగి మనం ముందుకు వెళ్ళగలిగితే మనల్ని ప్రతి ఆపదలను తప్పిస్తాడు. దేవుడి మాటలు దీవించి మన హృదయాలు ఫలింపచేయును గాక. Praise the Lord. Perlaprabhupal YouTube channel subscribe చేయండి, లైక్ కొట్టండి. ఇంకా ఇలాంటి వాక్యాలు దేవుడు అనేకమైన పంపించాలని కోరుతున్నాం. Praise the Lord.